నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ క్షేమం కదా? అయితేనండి, నేను కొన్ని కొన్ని విషయాలు తెలుసుకొని వీడియో చేస్తున్నాను కదా. మొన్న గరికపాటి కోటేశ్వరరావు గురించి ఒక వీడియో పెట్టాను కదా, అది బాగానే వెళ్తుంది. కాకపోతే ఒకరు కామెంట్ చేశారండి, మీరు అన్నీ తెలుసుకొని చెబుతున్నారా అని ఒకరు కామెంట్ చేశారు. అంటే అన్నీ తెలుసుకోవడం అంటే అంటే వాళ్ళు నాకు చెప్పిన వాళ్ళు వాళ్ళు మీడియాను చూ చూడట్లేదేమో అనుకుంటున్నాను. మీడియాలో చెత్త కుప్పలుగా కుప్పలు కుప్పలుగా వీడియోలో వస్తున్నాయి కదా, మరి ఆ వీడియోలన్నీ వాళ్ళు చూడలేదా అని నాకు ఒక కామెంట్ అయితే వాళ్ళు పెట్టడం జరిగింది. ఆ కామెంట్కి నేను నేను ఇచ్చే రిప్లై అండి, ఎంత ఘోరాతి ఘోరంగా అటు ఆమె పైన, కామేశ్వరి పైన, ఇటు కోటేశ్వరరావు గారి పైన ఇంత కామెంట్ చేస్తూ ఏమేమో తమ్లైన్లు పెట్టుకో పెట్టి అంత విపరీతమైన తమ్నైన్లతోటి చాలా బాధాకర బాధాకరంగా వీడియోలు అయితే పెడుతున్నారు. ఇవన్నీ మరి అంతకంటే నేను ఎక్కువేం చెప్పలేదు కదా, మంచి గురించే చెప్పాను. అమ్మ ఎందుకు ఇంకా అయిపోయింది జీవితము, ముప్పై సంవత్సరాలు గడిచిపోయినప్పుడు ఇంకా ఇప్పుడు ఆరాటపడి కూడా వేస్ట్, అనడం కూడా వేస్ట్, అన్న పట్టించుకునే వాళ్ళు లేరు అని ఆవిడకు చెప్పాను. అతను అంచెలంచెలుగా ఎదుగుతున్నాడు అని అతనికి చెప్పాను, ఎవరికి, కోటేశ్వరరావు గారికి. అంతే అండి, ఎవరి అదృష్టం వాళ్ళదే అనుకోవాలి, ఊరుకోవాలి. అంతేగాని ఇంకా ఇలా వీడియోలు కామెంట్ చేయడము, అలా కామెంట్ చేయడము, ఇంకా వీడియోల్లో చూసి తమ్నైన్లు చూస్తే ఇంకా చండాలంగా ఘోరాతి ఘోరంగా తమ్నైన్లు ఉన్నాయి. నేను అందరూ చేశారనే నేను చేశాను. నా నేను కావాలని వాళ్ళ మీద నాకు ఎవరికి సపోర్టు, నువ్వు వారి వారికి సపోర్ట్ చేస్తున్నారా వీరికి సపోర్ట్ చేస్తున్నారా అని కూడా పెట్టారు. నేను ఎవరికి సపోర్ట్ అని కూడా చెప్పలేదు, కానీ ఒక మంచితనం అనేది చెప్తున్నాను. ఇప్పుడు లేవు, నువ్వు అతని దగ్గర లేదు, ఆవిడ లేనప్పుడు బాధపడడం వేస్టు. నువ్వే ఒకవేళ ఆయనను మించి నువ్వే అందల అందనాలు ఎక్కింటే, కామేశ్వర్ గారే అతనికంటే ఎక్కువ పై స్థాయిలో ఉండింటే మనం అనుకోవాల్సింది ఏమిటి?
అదే అందుకనే నేను ఆ వీడియో చేశాను. నేను అందులో ఏమి తప్పులు మాట్లాడలేదు, ఏమీ దా చర్చించలేదు. నే ఎవరు ఎలా ఉన్నారో అలా ఉండండి. ఇవన్నీ అనుకో అనుకునే విషయాలు కాదు, అనుకున్న ఏమి వచ్చే ప్రయోజనం ఏం లేదన్నట్టే పెట్టాను. ఏమనుకోవద్దండి, నేను చేసిన వీడియో కరెక్టే అనే నేను నేను అనుకొని నేను ముందు ఆలోచన చేసుకొని మిగతా వీడియోలన్నీ చూసి నేను ఇంకా బెటర్గానే చెప్పాను. నేను ఆమె లేడీస్కి లేడీసు శత్రువులని కాదండి, లేడీస్కి శత్రువులు కాదు, మగవాళ్ళకి శత్రువులు కాదు. మంచి అనేది రెండు వైపులా ఉంది కాబట్టి అతను చెడు చేశాడా, ఈమె చెడు చేసిందా, ఈమె మంచి చేసిందా, ఆమె అతను చెడు చేశాడా అనే గురించి మాట్లాడాం. అదే చెప్పాను కదా, నువ్వే అదృష్టవంతురాలివైతే ఒక క్వశ్చన్ అంతే. ఇదేనండి నేను ఎవరు ఒక ఇచ్చిన కామెంట్కు సమాధానం చెప్తున్నాను. నమస్తే అండి.